Ayodhya రామ మందిరం ప్రాణప్రతిష్ఠకు సిద్ధమైంది. జనవరి ఇరవై రెండవ తేదీన ప్రాణప్రతిష్ఠ జరగబోతుంది. దీనికోసం అయోధ్యలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా రామ మందిర నిర్మాణం పూర్తి కావచ్చింది. సో ఇంతకీ అయోధ్యలో ఎటువంటి నిర్మాణాలు జరుగుతున్నాయి, రామ మందిర నిర్మాణంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, ఇటువంటి అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు విశ్వ హిందూ పరిషత్ జాతీయ సంయుక్త కార్యదర్శి కోటేశ్వర శర్మ గారు ఉన్నారు. శర్మ గారితో అయోధ్య విశేషాలను అయోధ్య నుంచే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం శర్మ గారు.
నమస్తే. నమస్తే.
ముందుగా మీరు తెలుగువారయ్యుండి ప్రత్యేకంగా జాతీయ స్థాయిలో విశ్వ హిందూ పరిషత్లో ఉన్నారు. అంతేకాదు అయోధ్య నిర్మాణంలో కూడా భాగస్వామిగా ఉన్నారు. సో ఎలాంటి కార్యక్రమాలు ఇక్కడ రూపొందించారు? మీరు ఎప్పటి నుంచి అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం పనిచేస్తున్నారు?
ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి రామజన్మభూమి మందిర నిర్మాణానికి ట్రస్ట్ యోజన చేసినప్పటి నుంచి ఈ నిర్మాణం పనిలో భాగస్వామిగా ఉన్నాను. ప్రతి నెల వారం రోజులు, పది రోజులు ఈ నిర్మాణ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ వాటి విషయంలో నేను విశేషంగా, అందుకని నెలకి వారం రోజులు, పది రోజులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అయితే గత రెండు రెండు నెలల నుంచి ఈ అయోధ్యకి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఈ ఆహ్వానించబడినటువంటి సాధు సన్యాసులు, ధర్మాచార్యులు, ఆ తర్వాత విశిష్ట అతిథులు వాళ్ళ యొక్క నివాసాలకు సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమం నేను ప్రత్యేకంగా చూస్తున్నాను. ఈ నివాసాల కోసం చెప్పని మూడు మూడు చోట్ల నిర్మాణాలు, ఆ తర్వాత దాదాపుగా ఒక మూడు వందల గదుల వరకు ఇక్కడ ఉండేటువంటి ఆశ్రమాలు, ఇక్కడ ఉండేటువంటి ఈ అయోధ్య ప్రజలలో ప్రజల యొక్క ఇళ్లలో ఉండేటువంటి ఒకటి రెండు గదులు, ఆ రకంగా వచ్చేటువంటి విశిష్టమైనటువంటి అతిథుల కోసం చెప్పని ఇళ్ళు సర్వే చేయడము, ఆ రకంగా గదులు నిర్ణయం చేసి ఈ పనులు ప్రారంభం చేశాము. మూడు ప్రధానమైనటువంటి నిర్మాణాలు ఉన్నాయి. ఒకటి కారసేవకపురంలో విశ్వ హిందూ పరిషత్తుకు సంబంధించినటువంటి భూమి ఉంది. ఈ కాంప్లెక్స్లో ఒక ఎనిమిది వందల మంది నివసించడానికి వీలుగా ఉండేటువంటివి నిర్మాణం, డార్మెటరీ లాగా ఒక్కొక్క గదిలో పద్నాలుగు మంది ఉండేటువంటి విధంగా వాళ్ళకి సర్వ సౌకర్యాలతో పాటు ఆ రకమైనటువంటి వ్యవస్థలు నిర్మాణంలో ఉన్నాయి. ఆ తర్వాత మణిరామదాస్ ఛావని అంటే రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ యొక్క అధ్యక్షులైనటువంటి నృత్యగోపాల్ దాస్ గారి వారి యొక్క ఆశ్రమంలో ఒక ఎనిమిది వందల మంది నివసించడానికి వీలుగా గదుల నిర్మాణం, అటాచ్డ్ బాత్రూములతో పాటు ఆ రకమైనటువంటి పద్ధతిలో ఒక ఎనిమిది వందల మందికి అక్కడక్కడ నిర్మాణం.
ఆ తర్వాత తీర్థక్షేత్రానికి సంబంధించినటువంటి నలభై ఐదు ఎకరాల భూమి యాత్రికుల సౌకర్యాల కోసం కొనుగోలు చేసినటువంటి భూమిలో ఈ నలభై ఐదు ఎకరాల్లో ఒక పదివేల మంది నివాసానికి అనుగుణంగా ఉండేటువంటి విధమైనటువంటి నిర్మాణాలు, ప్రత్యేకించి ధర్మాచార్యుల యొక్క నివాసాల కోసం అని ఆ రకంగా పద్నాలుగు వందల యాభై గదులు, ఆ తర్వాత ఒక రెండు వందల డార్మిటరీసు, ఆ రకమైన పద్ధతులు. ఈ గదులన్నీ కూడా అటాచ్డ్గా ఉంటాయి. బాత్రూము, లెట్రిన్ సపరేట్గా ఉంటుంది. ఆ తర్వాత ఆరు నగరాలుగా దీన్ని విభజించాము. ఈ మొత్తం కాంప్లెక్స్కి తీర్థక్షేత్రపురం అనేటువంటి పేరు. ఆరు నగరాలు. ఈ ఆరు నగరాల్లోనూ రామజన్మభూమి ఉద్యమంలో ప్రారంభం నుంచి పాల్గొన్నటువంటి ధర్మాచార్యుల యొక్క పేరుతోటి ఒక్కొక్క నగరాన్ని నిర్మాణం చేయడం, ఒక్కొక్క నగరానికి ఒక్కొక్క భోజనశాల సపరేట్గా ఉంటుంది. ఒక్కొక్క భోజనశాలలో పదిహేను వందల మంది నుంచి రెండు వేల మంది భోజనం చేసేటువంటి విధమైనటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థలన్నింటినీ నిర్మాణం చేయడం కోసం చెప్పిన ఒక పదిహేను వందల మంది కార్యకర్తలు వారి యొక్క నివాసాలకి, ఆ తర్వాత ఒక టెన్ బెడెడ్ హాస్పిటలు, ఈ వీటితో పాటుగా అత్యవసర పరిస్థితి ఏర్పడితే ఒక రెండు అంబులెన్సులు ఉండేటువంటి విధమైన పద్ధతిలో ఈ మొత్తం ప్రాంగణం మొత్తాన్ని కూడా శుభ్రంగా ఉంచడం కోసం చెప్పని ఈ ఈ పనివారిని, పారిశుధ్య పనివారు వారు కూడా దాదాపుగా రెండు వందల మంది పారిశుధ్య పనివారు వారి యొక్క నివాసాలకి, వీటన్నిటికీ అవసరమైనటువంటి పద్ధతిలో నిర్మాణాలు దాదాపుగా పూర్తవుతూ వచ్చాయి. ఈరోజు మీరు చూసినటువంటి యొక్క వాటిని బట్టి సౌకర్యాలు ఏ రకంగా మేము ఏర్పాటు చేస్తున్నాం అనేటువంటిది మీకు అర్థమవుతుంది. దీనికోసం చెప్పని నిరంతరమైనటువంటి వాటర్ సప్లై కోసం చెప్పని ఈ ఎనిమిది బోర్లు, మూడు వందల అడుగులు లోతుండేటువంటి బోర్లతోటి స్వచ్ఛమైనటువంటి నీటి సరఫరా వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నగరంలోనూ కూడా రెండు ఓవర్ హెడ్ ట్యాంకులు ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు నీళ్లు వచ్చేటువంటి విధంగా వచ్చేటువంటి ధర్మాచార్యులకి, మిగతా కార్యకర్తలందరికీ కూడా చలికాలం కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి స్నానానికి వేడి నీళ్ల వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రకమైన పద్ధతిలో ఈ నివాసాల కోసం ఏర్పాట్లకు సంబంధించి ప్రత్యేకంగా నేను పర్యవేక్షించడం జరుగుతుంది.
సార్, ఇక రామ మందిర నిర్మాణం విషయానికి వస్తే, రామ మందిరం ఇప్పుడు ఇక్కడ నిర్మిస్తున్నటువంటి ప్రాంతంలో అసలు ఇక్కడ మందిరం కట్టడం అసాధ్యమని చెప్పి గతంలో భూపరీక్షల సమయంలో తేల్చి చెప్పారు. సో ఆ తర్వాత మీరు తీసుకున్నటువంటి టెక్నాలజీస్ ఏంటి, అక్కడ నిర్మాణ ప్రక్రియ ఎలా సాగింది?
అంటే మందిరం నిర్మాణం చేయటం అసాధ్యం అనేటువంటిది పద్ధతి అని కాదు. మొట్టమొదటిగా ఎల్ఎన్టీ వాళ్ళు చేసినటువంటి డిజైన్ని పరిశీలించిన తర్వాత ఒక రెండు వేల సంవత్సరాల క్రితం ఇక్కడ సరయూ నది ఈ కాంప్లెక్స్ పక్కనే, ఈ దేవాలయం పక్కనే, రామజన్మభూమి పక్కనే ప్రవహిస్తూ ఉండేది అనేటువంటిది ఏరియల్ సర్వే ద్వారా, రిమోట్ సెన్సింగ్ ద్వారా తెలిసినటువంటి కారణం చేత ఇప్పటికి కూడా భూమిలో కింద నాలుగు వందల అడుగుల లోతులో పాలియో ఛానల్స్ అంటారు టెక్నికల్గా, ఆ రకంగా జల ప్రవాహాలు ఉన్నాయని చెప్పని దానికి తగినట్టుగా ఫౌండేషన్ నిర్మాణం చేయాలి అనేటువంటి దీన్ని బట్టి మొట్టమొదటిగా తయారైనటువంటి డిజైన్ని చేంజ్ చేసి ఎక్స్పర్ట్స్ కమిటీని ఒకటి వేయడం జరిగింది. దేశంలో ఉండేటువంటి ఐఐటీలకి సంబంధించినటువంటి సీనియర్ మోస్ట్ జియో ఇంజనీర్స్ని వాళ్ళ ద్వారా ఒక కమిటీని, ఎక్స్పర్ట్ కమిటీ వాళ్ళ యొక్క నిర్ణయం ప్రకారంగా ఈ దేవాలయ నిర్మాణానికి అవసరమైన స్థలం మొత్తం కూడా యాభై అడుగుల లోతు ఈ మట్టిని అంతా కూడా తొలగించి ప్రత్యేకమైనటువంటి ఇంజనీరింగ్ మెటీరియల్ తోటి దీన్ని నింపి ఆ పైన ఈ రాతి కట్టడాన్ని నిర్మాణం చేయాలనే నిర్ణయానికి అనుగుణంగా నాలుగు వందల అడుగులు పొడవు, మూడు వందల అడుగులు వెడల్పు, యాభై అడుగులు లోతు ఉండేటువంటి విధంగా ఈ మొత్తం మట్టిని అంతా కూడా తొలగించి కింద నుంచి లేయర్ బై లేయర్ ఆ రకంగా పన్నెండు అంగుళాల యొక్క లేయర్ ఒకటి పరచడము, దాన్ని పది అంగుళాలకు కుదించటము, రోలింగ్ చేయడం ద్వారా దానిపైన మరలా అడ్డంగా మరొక లేయరు, ఆ రకంగా నలభై ఎనిమిది లేయర్స్ వేసుకుంటూ ఆ రకంగా ఈ పునాది నిర్మాణం చేయడం జరిగింది. దానిపైన దేవాలయం యొక్క పీఠము ఇరవై రెండు అడుగులు ఎత్తు గ్రానైట్ పీఠాన్ని నిర్మాణం చేయడం, ఆ గ్రానైట్ పీఠం పైన ఈ రాజస్థాన్కి సంబంధించినటువంటి red sand stone, pink stone అంటారు, ఈ దీంతో ఈ దేవాలయం నిర్మాణం అనేటువంటిది జరుగుతుంది. ఈ దేవాలయం ప్రవేశానికి ముప్పై రెండు మెట్లు ఎక్కి దేవాలయంలోకి ప్రవేశించాలి. ఈ మొత్తం దేవాలయం యొక్క ప్రాంగణము ప్రాకారంతో కలుపుకుని నాలుగున్నర ఎకరాలు ఉండేటువంటి పద్ధతిలో దేవాలయం యొక్క నిర్మాణం జరుగుతుంది.
ప్రత్యేకంగా ఆలయ నిర్మాణం ఎంత పరిధిలో ఉంటుంది?
ఆలయ నిర్మాణం నాలుగున్నర ఎకరాలు మొత్తం ఆలయం అంతా. ఈ ఆలయం యొక్క పొడవు వెడల్పు అనేటువంటిది మూడు వందల అరవై అడుగులు పొడవు, ఆ తర్వాత రెండు వందల యాభై రెండు వందల అరవై అడుగులు వెడల్పు, నూట అరవై ఎనిమిది అడుగులు ఎత్తు ఉండేటువంటి ఈ దేవాలయం కేవలం దేవాలయం. దీనికి ప్రాంగణము, ప్రాంగణంలో నాలుగు మూలల నాలుగు దేవాలయాలు, పరివార దేవాలయాలు, ఈ రకమైన పద్ధతిలో దేవాలయం యొక్క నిర్మాణం జరుగుతుంది.
ఇప్పటికే ప్రాణ ప్రతిష్ఠ చేయాల్సినటువంటి విగ్రహాన్ని కూడా ఫైనల్ చేశారు. బాలకృష్ణుడిగా చెప్తున్నారు. సో ఆ విగ్రహాన్ని బాలరాముడిగా చెప్తున్నారు.
బాలరాముడు
బాలరాముడికి సంబంధించినటువంటి విశేషాలు
ఐదు సంవత్సరాలు వయసు ఉన్నటువంటి బాలుడి రూపంలో రాముల వారు ఉంటారు. దానికి తగినటువంటి విధంగా ఐదు సంవత్సరాలు బాలుడికి సంబంధించినటువంటి శారీరకమైనటువంటి వివరాలతోటి శిల్పాన్ని చెక్కించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఈ నాలుగున్నర అడుగుల ఎత్తు సుమారుగా ఉంటుంది ఈ విగ్రహం యొక్క ఎత్తు. విశేషం ఏంటంటే శ్రీరామనవమి రోజున సూర్య తిలకము అనేటువంటి పద్ధతిలో సూర్యకిరణాలు రాములు వారి యొక్క లలాటం పైన ప్రసరించేటువంటి విధమైన పద్ధతిలో రిఫ్లెక్షన్ ద్వారా, అద్దముల ద్వారా, మిర్రర్స్ ద్వారా, ఆ రకమైన రిఫ్లెక్షన్ ద్వారా దీన్ని యోజన చేసి దానికి తగినటువంటి విధంగా పీఠం యొక్క ఎత్తు, విగ్రహం ఎత్తు నిర్ణయించి ఆ రకమైన పద్ధతిలో రాముల వారి యొక్క విగ్రహం యొక్క ప్రతిష్ఠ జరుగుతుంది.
అంటే సార్, బాలరాముడినే ఇక్కడ ప్రతిష్ఠించడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఇది రాముడు జన్మించినటువంటి స్థలం రామ జన్మభూమి, జన్మించినప్పుడు బాలుడే కాబట్టి ఇక్కడ ఉండేటువంటి మొదటి నుంచి కూడా బాలరాముడి యొక్క విగ్రహాలే అక్కడ వెలిసినాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తేదీ అర్ధరాత్రి వెలిసినటువంటి విగ్రహాలు బాలరాముడి యొక్క విగ్రహమే. బాలరాముడు, భరతుడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు నలుగురు అన్నదమ్ముల విగ్రహాలు వెలిశాయి. ఆ రకంగా ప్రాచీన కాలం నుంచి బాలరాముడే ఇక్కడ పూజించబడుతున్నాడు కాబట్టి ఎందుకనే మామూలుగా రాముల వారు అంటాం, ఇక్కడ రామలాల అంటారు. రామలాల అంటే శిశువు, బాలుడు. ఆ రకంగా రామలాల యొక్క విగ్రహాన్ని మాత్రమే ఉంచడం అనేటువంటిది పరంపరగా వస్తుంది కాబట్టి దాన్నే కొనసాగించడం జరిగింది.
సార్, ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా యంత్రం పెడతారు, అంతేకాదు రామకోటి పుస్తకాలు చాలా కూడా సేకరిస్తున్నారు. సో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అనేది ఎలా సాగబోతుంది సార్?
ప్రాణప్రతిష్ఠ కాశీకి సంబంధించినటువంటి ఈ దేవాలయాల ప్రతిష్టకి సంబంధించినటువంటి విశేషజ్ఞుల ద్వారా ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ధార్మికమైనటువంటి వేదోక్త పద్ధతి అనే పద్ధతిలోనే ఈ ప్రక్రియ అంతా కూడా ఉత్తరాయణం వచ్చిన తర్వాత పదహారవ తేదీ నుంచి జనవరి పదహారవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు రకరకాలైనటువంటి ధార్మిక విధులన్నీ కూడా పూర్తి చేసుకుని ఇరవై రెండవ తేదీ పన్నెండున్నర గంటలకి ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి కార్యక్రమం యోజన చేశారు.
ఇప్పుడు ఇంత సువిశాలంగా రామ మందిరం నిర్మాణం జరుగుతుంది, కానీ గతంలో ఇక్కడ రాముడి దర్శనం చేసుకోవాలంటే పరిస్థితులు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా మారబోతున్నాయి?
అంటే రామజన్మభూమి ఉద్యమం ప్రారంభానికి ముందు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము విగ్రహాలు వెలిసిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత నుంచి దేవాలయంలోకి ఎవరిని భక్తుల్ని ప్రవేశించనీయకుండా తాళాలు వేసి కటకటాల్లో నుంచి దేవుణ్ణి చూసేటువంటి కేవలం పూజారి మాత్రమే ఉదయం సాయంత్రము పూజ చేయడానికి వెళ్ళేటువంటి విధంగా ప్రభుత్వం నిర్బంధించినటువంటి పరిస్థితి ఉండేది. ఆ తర్వాత విశ్వ హిందూ పరిషత్తు శ్రీరామ జన్మభూమి ఉద్యమాన్ని, ముక్తి ఉద్యమాన్ని చేపట్టిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ఉద్యమం యొక్క ప్రభావం కారణం చేత కోర్టు ద్వారా దేవాలయం యొక్క తాళాలు అనవసరంగా దేవాలయానికి తాళాలు వేశారు, తొలగించాలనేటువంటి కోర్టు తీర్పు ఆధారంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరము ఫిబ్రవరి ఒకటో తేదీన సుమారుగా ఆ రోజున తాళాలు తెరిపించడం జరిగింది. అప్పటి నుంచి దేవాలయంలోకి అందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకునేటువంటి పద్ధతిలో వెలిసిన విగ్రహాలు దర్శనం చేసుకునే ప్రక్రియ సాగుతుంది. అయితే మహమ్మదీలు ఈ దేవాలయం మీ తలుపులు తాళాలు తెరవడము, అనుమతించడం అనేటి దాన్ని వ్యతిరేకించిన కారణంగా సురక్షా కారణాల దృష్ట్యా ఈ దేవాలయము విగ్రహాల యొక్క భద్రత దృష్ట్యా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేసినటువంటి కారణం చేత కటకటాలు అందరినీ కూడా చెకింగ్ చేయటము, ఆ తర్వాత ఫ్రిస్కింగ్ ఈ ద్వారా ఈ ఇతరత్ర వస్తువులు ఏవి తీసుకెళ్లకుండా కేవలం పర్సు మాత్రమే అలౌ చేసేటువంటి పద్ధతిలో ఆ రకంగా ఒక అర కిలోమీటర్ పైన ఈ ఈ క్యూ లైన్ వంకలు వంకలు తిరుక్కుంటూ ఆ రకమైన దర్శనం చేసుకుంటూ ఉండేది. యాభై అడుగుల దూరం నుంచి దర్శనం చేసుకునేటువంటి వారు, చిన్న విగ్రహాలు సరిగ్గా కనపడి కనపడినట్టుగా ఆ రకంగా దగ్గర నుంచి దర్శనం చేసుకోవాలని ఈ దేవాలయాన్ని, ఈ భవ్య దేవాలయ నిర్మాణం కోసం చెప్పని జరిగినటువంటి ఉద్యమం దరిమిలా ఈ తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఈ దేవాలయం నిర్మాణం కోసం చెప్పని పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరం డిసెంబర్ ఆరో తారీఖున బాబరీ కట్టడాన్ని తొలగించి తాత్కాలికంగా ఈ టెంట్లో రాముల వారి విగ్రహాలని తిరిగి ప్రతిష్ఠ చేసుకున్నప్పుడు ఆ విగ్రహాలని పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం మార్చి ఇరవై ఐదో తేదీ ఉగాది రోజున వాటిని తరలించి ఒక తాత్కాలికమైనటువంటి దేవాలయాన్ని నిర్మాణం చేసి అక్కడ వాటిని ప్రతిష్ఠించడం, ఆ తర్వాత దేవాలయం కోసం చెప్పని కొత్త దేవాలయం కోసం చెప్పని చదును చేయడం, ఈ రకంగా ఈ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈ తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి దేవాలయం దర్శనం అనేటువంటిది కేవలం ఇరవై అడుగుల దూరం నుంచి రాముల వారిని, అన్నదమ్ముల నలుగురిని దర్శనం చేసుకునేటువంటి విధమైనటువంటి వ్యవస్థ చేయడం జరిగింది. సులువుగా ఎక్కువ దూరం నడవాల్సినటువంటి అవసరం లేకుండా క్యూ లైన్ కూడా కేవలం ఒక వంద మీటర్లు ఈ రకమైనటువంటి పద్ధతిలో దేవాలయం యొక్క దర్శనం ఇప్పుడు జరుగుతుంది.
గతంలో అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం కరసేవకులు ఆందోళన చేశారు, ఎందరో కూడా ప్రాణత్యాగం చేశారు. సో ఆ సందర్భాన్ని ఎలా గుర్తు చేస్తారు
అంటే ఈ ఐదు వందల సంవత్సరాల పోరాటంలో సుమారుగా డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది యుద్ధాలు జరిగాయి. నాలుగున్నర లక్షల మందికి పైగా ఈ రామజన్మభూమిని తిరిగి హిందువులు స్వాధీనం చేసుకోవడం కోసం చెప్పని బలిదానం అయినారు. వాళ్ళందరి యొక్క కృషి కారణంగా ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇవాళ మన తరంలో మనం చట్టం ప్రకారంగా విజయాన్ని సాధించి దేవాలయాన్ని నిర్మాణం చేసుకుంటున్నాం. కాబట్టి ఈ ఈ ఉత్సవం అనేటువంటిది, ప్రాణప్రతిష్ఠా మహోత్సవం అనేటువంటిది నా అభిప్రాయంలో ఈ ఐదు వందల సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి దేవాలయ విముక్తి అనేటువంటి మహాయజ్ఞం యొక్క మహాపూర్ణాహుతి ఈ జనవరి ఇరవై రెండో తేదీన జరగబోతోంది అనేటువంటిది. ఈ రకమైనటువంటిది యావత్ దేశము, ప్రపంచంలో ఉండేటువంటి హిందువులందరూ కూడా ఈ మహత్తరమైనటువంటి క్షణం కోసం చెప్పిన ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తూ వచ్చారు. ఇది మన హయాంలో, మన తరంలో మనం స్వయంగా మనం చూడబోతున్నాం అనేటువంటిది ఒక మహత్తరమైనటువంటి చారిత్రకమైనటువంటి సంఘటన ఇది.
సార్? ఈ సందర్భంగా ఏదైతే ప్రాణప్రతిష్ఠ జరిగే రోజున కార్యక్రమంలో ఎవరెవరిని అతిథులుగా పిలిచారు, ఎలా సాగబోతుంది?
ఈ రామజన్మభూమి ఉద్యమంలో పాల్గొన్నటువంటి సాధువుల్లో నుంచి సుమారుగా ఒక నాలుగు వేల మంది సాధువులను పిలవడం జరుగుతుంది. అట్లాగా దాంతో పాటుగా ఈ రామజన్మభూమి ఉద్యమంలో పనిచేస్తూ ప్రాణాలు అర్పించినటువంటి కరసేవకులు వారి యొక్క కుటుంబాల నుంచి, అరంగా రామజన్మభూమి ఉద్యమం కేసులో జిల్లా కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వాదించినటువంటి న్యాయవాదులు, ఉద్యమాన్ని నడిపించినటువంటి మహనీయులు, అలాంటి వాళ్ళని, తర్వాత సమాజంలో ఉండేటువంటి అన్ని సామాజిక వర్గాల నుంచి, కళాక్షేత్రం నుంచి, సంగీత క్షేత్రం నుంచి, ఆ రకంగా పరమవీర చక్ర పొందినటువంటి, దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సైనికుల యొక్క కుటుంబాల నుంచి, పద్మ అవార్డులు పొందిన వాళ్ళ నుంచి, ఖేల్ రత్న అవార్డులు పొందిన వాళ్ళ నుంచి, సాహిత్యరత్న, సాహిత్య అకాడమీ అవార్డులు, ఈ రకంగా అన్ని క్షేత్రాలకి సంబంధించినటువంటి ప్రముఖమైనటువంటి వారు అందరినీ కూడా పిలవడం జరుగుతుంది. దాంతోపాటుగా అన్ని రాజకీయ పార్టీల యొక్క అధ్యక్షుల్ని పిలవడం జరుగుతుంది.
సార్, రామ మందిర నిర్మాణం పూర్తవుతుంది అనగానే దేశంలో ఉన్నటువంటి ప్రతి భక్తుడు కూడా ఎప్పుడెప్పుడు రామ్లల్లాను దర్శించుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. సో ఇప్పటికిప్పుడు వాళ్ళు రావచ్చా, లేదంటే వాళ్ళ కోసం ఏదైనా కొంత వేచి చూడాల్సినటువంటి అవసరం ఉందా?
ఈ ప్రాణప్రతిష్ఠ వ్యవస్థల కోసం చెప్పి నీ దేవాలయంలో దర్శనాలు జనవరి ఇరవయో తేదీ నుంచి దర్శనాలు ఉండవండి. ధార్మిక అనుష్ఠానాలు వగైరాలు నిర్వహించడం కోసం చెప్పని ఇరవై రెండవ తారీఖు ప్రాణప్రతిష్ఠ కాబట్టి ఆ రోజు జరిగేటువంటి కార్యక్రమాలు దాన్ని అవన్నీ పూర్తి ప్రతిష్ఠ పూర్తి అయ్యే సమయానికి బాగా ఆలస్యం అవుతుంది. ప్రధానమంత్రి గారి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమం సాయంత్రం వరకు అవుతుంది. కాబట్టి ఆ రోజున ప్రత్యేకంగా ప్రజలెవరికి కూడా దర్శనానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇరవయో తేదీ నుంచి ప్రజలందరికీ, ఇరవై మూడో తేదీ నుంచి ప్రజలందరికీ కూడా సామాన్యమైనటువంటి దర్శనం యథావిధిగా దర్శనం ఉండేటువంటి విధంగా వ్యవస్థ చేయడం జరిగింది. ఇరవై మూడో తారీఖు నుంచి ఎవరు వచ్చినా కూడా దర్శనం చేసుకోవచ్చు. ఆ రకమైనటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
రైట్, ఇది మొత్తానికి జై శ్రీరామ్ అంటే అయోధ్యలో ఇప్పుడు ఎక్కడ చూసినా సరే జై శ్రీరామ్ అనే ఒక నినాదమే కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసినటువంటి పోరాటం, ఎప్పుడెప్పుడు రామ మందిర నిర్మాణం జరుగుతుందని చెప్పి ఎదురు చూశారు. ఆందోళనలు జరిగాయి, ఒక రకంగా చెప్పాలంటే యుద్ధాలే జరిగాయి. కానీ చివరికి న్యాయంగా ఈసారి రామ మందిర నిర్మాణం జరుగుతుందని చెప్తున్నారు. అంతేకాదు, ఈ నిర్మాణ జరగడమే కాకుండా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని సైతం ప్రత్యేకంగా రూపొందించారు. అదంతా కార్యక్రమం పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరూ సాధారణంగా శ్రీ రామ్ లల్లాను దర్శనం చేసుకోవచ్చు. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి అయోధ్య నుంచి రాజు.